సో మల్టీ స్టారర్ చేద్దాం సార్.
మల్టీ
మన ఇద్దరం కలిసి చేద్దామన్నా పర్లా, మల్టీ స్టార్ అంటే
అది బాగానే ఉంది. మల్టీ
సార్ అదే పోనీ.
మల్టీ స్టార్ అంటే ఇద్దరు కావాలి సార్.
మళ్ళీ ఆలోచించి
నాకైతే కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా వచ్చింది.
ఏముంది, ఏం చెప్పాం,
నేను అండ్ మీరు చెప్పిన experiences more than anything sir. అంటే I'm not looking at this like a promotional content sir, this is heart to heart. మీరు చెప్పింది కూడా అంతే జెన్యున్
అయ్యో అయితే మళ్ళీ ఇంకో చేయాలి.
మళ్ళీ వడ్డీ చేయాలి, మొదటి నుంచి చేద్దాం.
చాలు.
మా డైరెక్టర్ గారు అన్నట్టు
బస్.
సార్. నేను అంత
ఏ షర్ట్ మొదటి నుంచి చేద్దాం.
నేను ఇంత
నిఖిల్ ఎక్కడ
మా డైరెక్టర్ గారు అంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే
ఓకే ఫస్ట్ నుంచి అంటారా సార్?
తను స్టోరీ అంటే I have to speak about the director also.
Sir please. Yeah
తను స్టోరీ నరేట్ చేసినప్పుడే దానిలో నేను ఇందాక చెప్పాను చూడండి, ఒక డెప్త్ ఉంది. కాకపోతే ఈ ఇక్కడ మనం సెట్లోకి వెళ్ళామంటే, ఇందాక మీరు అడిగారు ఒక ప్రశ్న, సెట్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు?
మేము
ముఖ్యంగా ఒక నేను కూడా యంగ్ బ్రోలా తయారయ్యి వెళ్ళానా అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. అఫ్కోర్స్ నేను తాత అలా తాత క్యారెక్టర్ చేసి ఉండొచ్చేమో కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఆల్ are young.
మీరు అదే కదా సార్, Youngsters, young టీమ్.
ఆ యంగ్స్టర్స్ వీళ్ళతోటి యాక్ట్ చేసేటప్పుడు మనం కూడా చాలా లవ్లీగా ఉండాలి అనే ఫీలింగ్ ఉండేది. ఆయన ఏం చేశామంటే పాపం ఆనందకరమైన విషయం ఒకటి చెప్తాను మీకు, ఎలా ఉంటుంది, వీళ్ళందరికీ కూడా ఉంటుంది ఆనందాన్ని తెగ పంచుకున్నారు వీళ్ళు, నేను బయటపడిపోయేవాడిని, ఎందుకంటే నేను పెద్ద సీనియర్ అని ఫీలింగ్ కదా మనకి.
పాప ఓకే,
దాంతో డౌటా నీకేమన్నా?
మీరు సీనియరే కదా సార్ అనుకుంటున్నా.
ఓకే అది అంతే కదా, ఆయన మీరు సీనియర్ ఏంటండి అన్నట్టు చూశాడేమో, అది కాదు.
లేదండి
ఒక షార్ట్ చేస్తాం, అది ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కంటిన్యూస్గా సింగిల్ షాట్.
నాకు
మీ డైలాగ్, మీ డైలాగ్ అది, దీని తర్వాత ఇది, ఆ తర్వాత అది, మీరు ఇక్కడ అన్నారు సార్, మీరు ఇది మొత్తం చేసిన తర్వాత ఎక్కడో ఒక చిన్న సింగిల్ షాట్ చేసిన తర్వాత ఎక్కడో చోట చిన్న cut cut sir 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 మళ్ళీ మొదటి నుంచి చేద్దాం సార్, మళ్ళీ మొదటి నుంచి ఒకసారి ఓకే ఓకే దానికి ఉంది, మళ్ళీ మొదటి నుంచి చేద్దాం అని నేనంటే, నేనన్న తర్వాత వీళ్ళు కూడా మొదటి నుంచి చేద్దాం బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ ఆ గ్రిప్ వస్తుంది.
నన్ను
అక్కడ ఇందాక మీకు అది మిస్ అయింది సార్ అని. ఓకే
ఇంకా సారే చేద్దామన్న తర్వాత మాకు
మన
ఇంకప్పుడు మళ్ళీ స్టార్ట్ సార్ యాక్షన్ అనగానే మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ డైలాగ్ మళ్ళీ డైలాగ్ మళ్ళీ డైలాగ్ మళ్ళీ కట్ సార్, మేము కదా బాధపడాల్సింది,
ఆయన కట్ చెప్పి
కట్ చెప్పి బాధపడుతుంటాడు. ఏంటంటే ఒక ఇంకొకసారి చేద్దాం సార్. అలాగా ఏడెనిమిది అయిన తర్వాత ఒక ఫోన్ కాల్ వచ్చింది నాకు తనికెళ్ళ భరణి నుంచి. అదేమిటి అతను, అదేమిటి అంత షార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చేద్దాం అంటే టోటల్గా బిగినింగ్ నుంచి వన్ మోర్ అంటే ఈ one more three minutes short అనేసరికి కొంచెం అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే I'm not point out him.
sir yeah yeah
తనకి ఏది కావాలో, ఎక్కడ ఏం దొరుకుతుందో పెద్ద పెద్ద ఆర్టిస్టులు మీతో చెప్పడానికి నాకు కొంచెం భయం సార్ అని. ఎందుకంటే పీపుల్ ఇప్పుడు నేనంటే ఆబ్వియస్గా కొంచెం సీనియర్ మ్యాన్ కాబట్టి పక్కన పెడితే ఒక ఎస్టాబ్లిష్డ్ comedian వీళ్ళందరూ ఉన్నారు, ఒక ఒక పేరున్న సంస్థలో నేను చేస్తున్నాను, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలనే కృషి అతనిలో కనపడింది director.
Kishore sir
అందువల్ల ఈ సినిమా డెఫినెట్గా it's going to be hit the headlines this year.
yes
I believe in that.
కానీ బ్యూటిఫుల్గా ఒక three four three minute one and half two minutes అట్లా సింగిల్ టేక్స్ ఉన్నాయి.
సీన్సా ఓ క్రేజీ.
జనరల్గా ఇంకోటి ఏంటంటే ఈ ప్రెస్ మీట్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ గురించే మనం మాట్లాడుకోవటం అలవాటు అయిపోతుంది
అవును
అవును అవును
జనరల్గా. అందులో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక
సంపత్ గారు,
సంపత్ గారు కానీ, రఘుబాబు గారు గారు, తనికెళ్ళ భరణి గారు కానీ,
సార్,
రాజీవ్
రాజీవ్
రాజీవ్ కనకాల, వీళ్ళందరూ గమ్మత్తుగా how it is happened means it's so happened, that's all.
రాజీవ్ గారు.
Yeah
I appreciate Rahul in this.
Sir
నాకు అది కావాలి సార్ అక్కడ ఏదో అని ఒక ప్రొడ్యూసర్ రాగానే టీపై దాని మీద ఒక క్లాత్ అది అది తినగానే చెయ్యి ఈ బ్యాచ్ అది అలా నాకు అనిపించలే, ఎక్కడ అనిపించలే.
కప్పుతో కాఫీ, టవల్తో కాఫీ, అది కాదు.
రాగానే అతను ఒక పెట్టుకుని తిని ఏంటి ఏమైందని చూసుకుని ఆ ఆన్లైన్ రేటింగ్లోనే జాగ్రత్తగా చూసుకుని ఇంకొకటి ఏదైనా చేస్తే బాగుంటుంది. I love that producer, not Rahul.
Beautiful.
Thank you sir.
అందువల్ల ప్రొడ్యూసర్ అనేవాళ్ళు అలా కష్టపడి చేసుకుంటే సినిమా డెఫినెట్గా బాగుంటుందని సిన్సియర్గా నమ్మిన వ్యక్తి నేను.
Yes sir.
ఒక డైరెక్టరు అతను he's best combination of both director and writer.
Yeah definitely. అసలు Compromise అయ్యే ఛాన్స్ ఉండదు.
I believe in. లేదు లేదు
అంటే యూజువల్గా మనకు యూజువల్ అప్పుడప్పుడు మనకి కోఇన్సిడెంట్లీ ప్రొడ్యూసర్ గారి క్యారన్ పక్కనే మన క్యారన్ పడుతుంది, రూమ్ రూమ్ పక్క పక్కనే. యూజువల్గా మనకు మనకి ఎలా ఉంటుందని సాధారణంగా వినపడేది ఇప్పుడు కొన్ని కొన్ని వినపడితే ప్రొడ్యూసర్ యూజువల్ చెప్తున్నాడు సరిపోతే అని చెప్తే, లేదండి ఇది కావాలి నాకు ఇవన్నీ కావాలి ఉంటుంది.
అదే
యూజువల్గా that's routine.
అవును.
ఇక్కడ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. డైరెక్టర్ గారు సరిపోదు సరిపోదు సార్ జీ సరిపోదు, లేదు నాకు తీసుకోండి
ఈయన
ఇతను షార్ట్ తీసుకోండి ఇంకో.
మీరు ఎలాగ ఇలాంటి స్టోరీ సెలెక్ట్ చేస్తారని మనం అడిగినప్పుడు
యా
సార్
అతను చెప్పింది ఏంటంటే, నేను స్టోరీ చదువుకుంటాను సార్, నాకు నచ్చాలి సార్ అన్నాడు.
చదువుతాను.
డైరెక్టర్ అండి. ఓ
డైరెక్టర్ కాదు,
డైరెక్టర్ కదండి, ప్రొడ్యూసర్
రాహుల్ గారు. యా
ఏమంటే డైరెక్టర్ స్టోరీ రాశానని చెప్తుంటే
సార్. నేను ఇంకా
అంటే రాశాక రాశాక చదువుకున్నాక అప్పుడు నాకు
డైరెక్టర్ అంటాడా అని అడుగుతారు ఏంటి సార్ మీరు? పెట్టండి అతను దెబ్బరట్టు అతను బయట పడేయండి.
సార్ మరి మీ బయోపిక్ ఏం పెడదాం సార్ టైటిల్?
నిమిషం.
ఇక్కడ బ్రహ్మానందం పెట్టేస్తున్నారు కదా సార్.
ఏం పెడదాం చెప్పండి? సుబ్బారావు పెడదాం, అప్పారావు, మీ ఇష్టం, మీరు చెప్పండి ఏది పెడదాం అంటే అది పెడదాం.
నా మీరు సోషల్ మీడియాలోకి రావడం recent social media sensation sir. So మీ పాస్వర్డ్ అది నాకు ఇస్తే నేను I will manage sir. నాకు I know social media. Sir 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 password మీరు అంటే మీకు అంత టైం ఎక్కడ ఉంటుంది అనేది, మీరు బిజీగా ఉంటారు. మీ నేను రెస్పాండ్ అవుతాను.
అంటే నువ్వు నన్ను ప్రశ్న అడిగిన ఆన్సర్ నాకు చెప్పనవ్వా?
చెప్పండి సార్, మైక్ తీసేస్తుంటే భయపడ్డా సార్. చెప్పండి సార్.
చెప్పు.
మీరే చెప్పండి సార్.
దిబ్బరొట్టె అన్నది ఒక పదార్థము కాదు, అది
ఓకే.
ఒక్క నిమిషం సార్, తీసి నేను తీసేస్తాను మైక్ సార్.
ఒక తిండు. మరి మీరే చెప్పండి సార్ అని నేను చెప్పినప్పుడు వినాలి కదా.
అంటే అలా కాదు సార్, పాస్వర్డ్ ఇస్తే నేను మీరు అన్నీ మీరు చూసుకోలేరు కదా, అంటే you want relax కదా.
అది బాగుండదు కానీ ఆ మాట అంటాం,
వద్దులేండి, మీరే బాగుండదు అని చెప్పి.
మీరే బాగుంటుంది అంటారంటే ఏం చెప్తారో అని భయం.
ఓకే, నాకు అర్థమైపోయింది బెటర్. బట్ ఈ ఇంటర్వ్యూ ఎంత సరదాగా గడిచిందో దానికి హండ్రెడ్ ఎక్స్ టూ hundred X.
మాకైతే సరదా గడిచింది, నీకే డౌట్ కానీ మాకే సరదా.
లేదు లేదు, నువ్వు ఊరికి అట్లా సిగ్గుపడుతున్నట్టు మొహాట పడుతున్నట్టు ఎందుకులేండి అది అంటున్నాడు అనుకని ఇట్లాగే దిబ్బరొట్ట గంట సేపు కంటిన్యూ అయినా ఆనందపడుతుంటాడు. మనకంటే ఎక్కువ ఆనందపడే వ్యక్తి అతనే. అది తెలిస్తే మీకు ఓ
అసలు అది తెలిసాక ఆహా దీనికా మరి ఎందుకురా ఇంత అంటారు నన్ను. అక్కడ ఏం లేదు కదా. ఓకే,
అది
Only sir, as long as is happy we're happy sir.
Yeah
ఆయన హ్యాపీ అయితే మేము హ్యాపీ అండి.
అంతే.
సో మీకు ఈ సినిమా చేయడం అసలు ఎలా అనిపించింది సార్? గౌతమ్ అన్న మీరేనా? సిన్సియర్గా అడగమన్నారు కదా. కిషోర్ అన్న
నన్ను అడగొద్దు.
అంటే ఎలా అనిపించింది అన్న ఈ సినిమాలో మీ మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా? The one last question sir, ఈ సినిమా నుంచి మీరు ఇంటికి ఏం తీసుకెళ్తారు sir?
Time
One last final question sir, last final question. ఈ సినిమా జానర్ ఏంటి సార్?
Or
Sir sir
జెన్యున్గా thank you sir for taking out your time.
thank you Gautam అన్న. Please
Genuinely thank you sir, seriously.
sir
ఊరికే మేమందరం ప్లాన్ చేసుకుని సైలెంట్గా ఉందామని ఉండి నిన్ను హింస పెట్టి నిన్ను ఆనందపరిచిన దెబ్బరొట్టు విషయాన్ని వీళ్ళందరికీ చెప్పాలనేటువంటి కోరిక నాలో కలిగింది.
sir sir anyways Brahmanandam cinema థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. దయచేసి అందరూ ఈ సినిమాని ఓన్లీ థియేటర్స్లో చూడండి. And please kill piracy and be a part of this process and just watch Brahmanandam in theatres. Not sir, the movie Brahmanandam in theatres
on Feb fourteenth.
నేను సిన్సియర్గా ఏదో
on Feb fourteenth. Yes, releasing on Feb fourteenth
interview కొంచెం డిఫరెంట్గా ఉండటం కోసం ఇలా చేసాం, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
sir.
డెఫినెట్గా సినిమా అప్పుడు ఇక్కడికి వచ్చి సినిమా మాదిరిగా ఉంటుంది, చూస్తే చూడండి, లేకపోతే లేదని ఎవ్వడూ చెప్పడు, ఏ సినిమా గురించి చెప్పడు.
అవును
డెఫినెట్గా కాన్ఫిడెంట్గా చెప్తున్నది, అందరం కలిసి కష్టపడి పనిచేసాం. కష్టాన్ని దాన్ని ఏమంటారు, ఒక లెక్చరర్గా పనిచేశాను కాబట్టి కష్టపడి చదువుకున్న విద్యార్థి ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని కోరుకుంటాడు.
సార్.
అలాగే ఈ బ్రహ్మానందం సినిమా.